హర్మన్ ప్రీత్ సింగ్కు ఖేల్ రత్న అవార్డు. నామినేషన్లలో కనిపించని మను భాకర్ పేరు తుది జాబితా ఖరారయ్యే అవకాశం. తెలంగాణ అథ్లెట్ దీప్తి జీవాంజికి అర్జున అవార్డు. కేంద్ర ప్రభుత్వం అందించే ప్రతిష్ఠాత్మక జాతీయ క్రీడా పురస్కారాల ప్రకటనకు రంగం సిద్ధమైంది. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ వి. రామసుబ్రహ్మణ్యం నేతృత్వంలోని పన్నెండు మంది సభ్యుల సెలక్షన్ కమిటీ అర్జున, ఖేల్రత్న, ద్రోణాచార్య, ధ్యాన్చంద్ తదితర అవార్డులకు సంబంధించిన నామినేషన్ల జాబితాను ప్రభుత్వానికి అందించింది. మార్పులు లేకుండా దాదాపు ఇదే జాబితా ఖాయమయ్యే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు పారిస్ ఒలింపిక్స్లో కాంస్యం సాధించిన భారత పురుషుల హాకీ జట్టు కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్ పేరును ఖేల్ రత్న పేరు కోసం ప్రతిపాదించారు. రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్లో కాంస్యం గెలుచుకున్న జట్టులో సభ్యుడైన ఇరవై ఎనిమిదేళ్ల హర్మన్ ప్రీత్ ఆసియా క్రీడలు, కామన్వెల్త్ క్రీడలు, చాంపియన్స్ ట్రోఫీ తదితర ప్రధాన ఈవెంట్లలో భారత్ పతకాలు గెలుచుకోవడంలో కీలక పాత్ర పోషించాడు. హర్మన్తో పాటు పారా అథ్లెట్ ప్రవీణ్ కుమార్ పేరును కూడా కమిటీ ఖేల్ రత్న కోసం సిఫార్సు చేసింది. పారిస్ పారా ఒలింపిక్స్ హైజంప్ లో ప్రవీణ్ స్వర్ణ పతకం గెలుచుకున్నాడు. ట్వంటీ ట్వంటీ టోక్యో ఒలింపిక్స్లో ప్రవీణ్ ఇదే విభాగంలో కాంస్యం సాధించాడు. మరోవైపు పారిస్ ఒలింపిక్స్లో రెండు కాంస్యాలు సాధించిన షూటర్ మను భాకర్ పేరు ఖేల్రత్న జాబితాలో లేకపోవడం ఆశ్చర్యం కలిగించింది. ఒలింపిక్స్లో పతకాలు గెలుచుకున్న ప్లేయర్గా మరో చర్చ లేకుండా ఖేల్ రత్న అవార్డుకు ఆమె అర్హురాలు. అయితే మను అవార్డు కోసం దరఖాస్తు చేసుకోలేదని క్రీడా మంత్రిత్వ శాఖ వర్గాలు వెల్లడించాయి. దానిని మను తండ్రి రామ్కిషన్ ఖండించారు. తాము సరైన ఫార్మాట్లోనే అప్లికేషన్ అందించామని స్పష్టం చేశారు. ఒకవేళ దరఖాస్తు చేసుకోకపోయినా ప్రదర్శనను బట్టి అవార్డుకు ఎంపిక చేసే అధికారం జ్యూరీకి ఉంటుంది. కాబట్టి మను సాధించిన డబుల్ ఒలింపిక్స్ మెడల్ ఘనతను బట్టి చూస్తే చూస్తే ఆలస్యంగానైనా ఆమె పేరు జాబితాలో చేరవచ్చు. అర్జున జాబితాలో ముప్పై మంది. కమిటీ ప్రతిపాదించిన అర్జున అవార్డీల జాబితాలో పదమూడు మంది రెగ్యులర్ ఆటగాళ్లు, మరో పదిహేడు మంది పారా ఆటగాళ్లు ఉన్నారు. పారిస్ ఒలింపిక్స్లో పతకాలు గెలుచుకున్న అమన్ రెజ్లింగ్, సరబ్జోత్, స్వప్నిల్ కుసాలే షూటింగ్ పేర్లు ఈ జాబితాలో ఉన్నాయి. పారా ఆటగాళ్లలో తెలంగాణకు చెందిన దీప్తి జీవాంజికి అర్జున దక్కనుండడం విశేషం. వరంగల్ జిల్లాకు చెందిన దీప్తి పారిస్ ఒలింపిక్స్లో నాలుగు వందల మీటర్ల పరుగులో కాంస్యం గెలుచుకుంది. అంతకుముందు ఆసియా పారా క్రీడలు వరం వరల్డ్ చాంపియన్షిప్లో ఆమె ఖాతాలో రెండు స్వర్ణాలు ఉన్నాయి. పారా ఒలింపిక్స్ కోచ్ సుభాష్ రాణా పేరును ద్రోణాచార్య అవార్డు కోసం కమిటీ సిఫార్సు చేసింది. ఈ జాబితాలో మరో కోచ్ అమిత్ కుమార్ సరోహా పేరు కూడా ఉండడం చర్చకు దారితీసింది. అతను ఎప్పుడూ అధికారికంగా కోచ్గా పనిచేయలేదు లేదని, పైగా ఇటీవల పారిస్లోనూ ఆటగాడిగా బరిలోకి దిగాడు కాబట్టి ద్రోణాచార్య అవార్డుకు అర్హుడు కాదని విమర్శలు వస్తున్నాయి.